హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వాస్తవానికి ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్లో అన్ని జట్ల కంటే ముందు నిష్క్రమించిన జట్టు ఏకైక ఉందంటే అది న్యూజిలాండ్ జట్టు. వాస్తవానికి న్యూజిలాండ్ జట్టు గత మరి పది సంవత్సరాల నుంచి, అంటే సుమారుగా పదిహేడు సంవత్సరాల నుంచి టీ ట్వంటీ ప్రపంచ కప్ మొదలుపెట్టినప్పటి నుంచి ఇంతవరకు కూడా లీగ్ దశలో నిష్క్రమించలేదు. ఇదే మొదటిసారి. మరి ఈ పరిస్థితికి గల కారణం ఏంటో మరొకసారి తెలుసుకుందాం. వాస్తవానికి న్యూజిలాండ్ టీము మరి గత మరి వరుసగా సెమీస్లో, అదేవిధంగా ఫైనల్కు వరల్డ్ కప్లో, వన్డే వరల్డ్ కప్లో, అదేవిధంగా టీ ట్వంటీ వరల్డ్ కప్లో రావడంలో మరి ఆ జట్టు దిట్ట. వాస్తవానికి చాప కింద నీళ్ళలాగా సాగిపోయి మంచి ఆట తీరుతో అదరగొట్టే న్యూజిలాండ్ టీము ఇటీవల కాలంలో మరి అంతంత ప్రదర్శన మాత్రం చేయలేని చెప్పుకోవాలి. కేన్ విలియమ్సన్ అని ప్రపంచ స్థాయి మేటి బ్యాట్స్మెన్ ఉన్నప్పటికీ ఈ మేటి బ్యాట్స్మెన్ సారథ్యంలో మరి ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్లో నిష్క్రమించడం అభిమానులు అయితే ఏం జీర్ణించుకోలేకపోతున్నారు. వాస్తవానికి ఇంతటి దౌర్భాగ్యంగా పరిస్థితులు పరిస్థితుల్లో ఏంటి అని చెప్పి చూసుకున్నట్టయితే మంచి ఆటగాళ్ళు ఉన్నప్పటికీ న్యూజిలాండ్ టీము మరి ఆటగాళ్ళ సెలక్షన్లో అదేవిధంగా ఫైనల్ ఎన్నికలో మరి విఫలమైన విలియమ్సన్ అని చెప్పి చర్చ జరుగుతుంది. మరి ట్రెంట్ బోల్టు ఇతర ఆటగాళ్ళు ఉన్నప్పటికీ మరి ఈ విధంగా ఆట ఆడడం పట్ల అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. అదేవిధంగా గప్టిల్ కూడా మంచి ఆటగాడే, అతను కూడా టీంలోకి తీసుకురాకపోవడము, అదేవిధంగా కోలిన్ మున్రో కూడా తీసుకురాకపోవడము, అదేవిధంగా ఇతర ఆటగాళ్ళు లేకపోవడమే న్యూజిలాండ్ టీము ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్ నిష్క్రమించని చెప్తున్నారు. మంచి అటాకింగ్ ఆటతీరుతో అదరగొట్టే న్యూజిలాండ్ టీంలో చాలామంది మంచి ఆల్రౌండర్లు, అదేవిధంగా బౌలర్లు, అదేవిధంగా బ్యాటర్లు, ఫీల్డర్లు, అద్భుతమైన టీము. ఇటువంటి టీము మరి సెమీస్ కూడా సెమీస్ పక్కన పెడితే కనీసం సూపర్ ఎయిట్ కూడా రాకుండా నిష్క్రమించడం పట్ల ఇప్పుడు పెద్ద చర్చనీయాంశం మారింది మన న్యూజిలాండ్ టీం పైన అభిమానులకి.